శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలుపెట్టండి. ఇంట్లో దేవతలు ఉన్నారు అని తెలియజేసే సూచనలు. ఇంట్లో దేవతలు ఉన్నారు అని తెలియజేసే సూచనలు. కాకి తెల్లవారుజామున వచ్చి మన ఇంటి ముందు అరవటం, లేదంటే ఉడత రూపంలో కూడా దేవుళ్ళు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున నిద్ర లేవగానే ఉడతను చూడటం కూడా మంచి శుభశకునం. ఇలా కాకిని కానీ ఉడతను కానీ చూడటం ఎందుకు శుభశకునం అంటున్నారు అంటే, మన పూర్వీకులు వాటి రూపంలో సందేశాలు ఇస్తూ ఉంటారు. భగవంతునికి కాకికి అనేది దగ్గర సంబంధం ఉంటుంది. అంటే కాకికి ముందుగానే తెలుస్తుంది, ఈరోజు వీళ్ళ ఇంటికి ఎవరో వస్తున్నారు, అలాగే దేవతలు వస్తారు అని చెప్పటానికి కూడా కాకి రూపంలో దేవుడు సంకేతాలను పంపిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సంకేతం ద్వారా మన ఇంటికి దేవతలు రాబోతున్నారని, చుట్టాలు రాబోతున్నారని, మన ఇంట్లో దేవతలు సంచరిస్తున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో పూజా మందిరంలో పూజ చేసే సమయంలో కానీ వంటగదిలో కానీ బల్లులు తిరగటం వంటివి మనకు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. కొందరు ఇంట్లో బల్లి తిరుగుతుంటే ఎలర్జీగా ఫీల్ అవుతూ ఉంటారు. వాటిని బయటకు పంపే ప్రయత్నాలు వంటివి చేస్తారు. కానీ బల్లులు ఇంట్లో తిరుగుతుంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ సంకేతం మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని, అదృష్టం కలగబోతోందని, లక్ష్మీ కటాక్షం ఉంటుందని తెలియజేస్తాయి. కానీ కొందరు అంటుంటారు, మా ఇంట్లో బల్లులు చాలా తిరుగుతున్నాయి, కానీ మాకు ఆర్థిక సమస్యలు అలానే ఉన్నాయి అని. నిరాశపడవద్దు. రాబోయే రోజుల్లో లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతోంది అని తెలియజేస్తుంది ఈ సంకేతం. అలాగే మన ఇంట్లో పూజలు చేసేటప్పుడు దీపారాధనలోని జ్యోతి కాంతి ఒక్కసారిగా బాగా ప్రకాశవంతంగా కనిపించడం, అలాగే గాలి ఏమీ లేకపోయినా ఒత్తి దగ్గర ఉన్న కాంతి అటు ఇటు కదలటం, ఇది అమ్మవారు మన ఇంటికి వచ్చారని, మన పూజలను అమ్మవారు స్వీకరించారని తెలియజేసే సంకేతం. అలాగే నూనె పూర్తిగా అయిపోయినా కూడా ఒత్తి అనేది అలా చాలాసేపు వెలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు దైవ కటాక్షం ఉందని, మన ఇంట్లో దైవశక్తి ఉందని తెలియజేసే సంకేతాలు. అలాగే మన ఇంట్లో కుదరక అసలు దీపారాధన చెయ్యకపోయినా, అగరబత్తులు వెలిగించకపోయినా కూడా ఒక్కసారి విభూతి, చందనం పరిమళం, అప్పుడే అగరబత్తులను వెలిగించిన పరిమళం వంటివి మనం ఆస్వాదించగలం. కాబట్టి ఈ సంకేతం కూడా మన ఇంట్లో దైవం ఉంది అని తెలిపే సంకేతం. అలాగే ఇంట్లో కరెంటు పోయినప్పుడు లేదా ఫ్యాన్ వేయకుండానే చుట్టూ గాలి లేకపోయినా కూడా ఒక్కోసారి ఏదో ఒక గాలి మనల్ని తాకి మన పక్కగా వెళ్ళటం మనం స్పర్శిస్తాం. అలాంటి సందర్భాలలో అమ్మవారు మన ఇష్టదైవం మన ఇంట్లోకి వచ్చారని, మన ఇంట్లో ఉన్నారని సంకేతం. అలాగే వంటింట్లో ఒక్కొక్కసారి పాలు పొంగుతూ ఉంటాయి. ఇలా పాలు పొంగుతూనే ఇంట్లో ధనాభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సంకేతాలన్నీ కూడా మన ఇంట్లో గనక జరుగుతూ ఉంటే మన చుట్టూ ఎంతో అదృష్టం కలగబోతోందని, మంచి విషయాలు జరగబోతున్నాయని అర్థం. కాబట్టి ఎక్కడైతే ఇంట్లో ప్రతిరోజు రెండు సంధ్యల్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారో, నిత్యం ఇంట్లో ధూపం సాంబ్రాణి వేస్తూ ఉంటారో అక్కడ దైవం మనల్ని అనుగ్రహించి ఖచ్చితంగా మన ఇంట్లో కొలువై ఉంటుంది. ఈ వీడియో గనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి.